హాయ్ అండి. ఈరోజు వచ్చేసి నేను పిల్లలకి చాలా ఇష్టమైన కర్రీ చేశానండి. ఇష్టమైన కర్రీ అంటే ఆల్మోస్ట్ మీకు అర్థమైపోతుంది కదండి చూస్తుంటేనే, ఆలు కర్రీ అండి. ఆలు కర్రీ మరీ పులుసులాగా లేదు అలా అని చెప్పి మరీ ఫ్రైలాగా కాకోకుండా ఇలా గ్రేవీగా చాలా ఈజీ ప్రాసెస్లో సూపర్గా ఉండేలాగా చేసుకోవచ్చు. అలానే పిల్లలకి చికెన్ మటన్ కంటే కూడా ఆలు కర్రీ అంటేనే చాలా ఇష్టం కదండి. చూడండి, ఆలు ముక్కలను అయితే ఇలా సన్న ముక్కల్లాగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకి కర్రీ అనేది అడుగంటుకోకుండా ఉంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అలానే 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసుకుని వీటిని లైట్గా ఫ్రైలా చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి అయితే నేను అప్పటికప్పుడే గ్రైండ్ చేసుకుని ఫ్రెష్ అల్లమే వేస్తున్నానండి. ఫ్రెష్ అల్లం వేయడం వల్ల కర్రీ మాత్రం స్మెల్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుందండి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఆలు ముక్కలను కూడా వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలిపేసేసి ఉడికించేసుకోవాలండి. మూత పెట్టొద్దండి. ఆలు ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఫ్రై లాగా చేసేటప్పుడు మూత పెట్టుకోకుండా చేస్తేనే అది ఫ్రై అనేది మంచిగా వస్తుంది. వాటర్ అనేది దాంట్లోకి వెళ్ళకోకుండా ఉంటుంది. మధ్యలో ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు కారం, అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో చాలా సింపుల్గా అయిపోయేలాగా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. అంతే కదండి, ఈ ప్రాసెస్లో నేను చేసిన విధంగా కనుక చేస్తే కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.